Hello darlings, welcome to my channel. So guys, ఈరోజు వీడియో ఏంటంటే వీడియోలో టాపిక్ ఏంటంటే ఈరోజు నా Flipkart నుంచి ఈరోజు నా ఆర్డర్ వచ్చింది. సో ఆ ఆర్డర్ గిట్ట ఓపెన్ చేసిన. సో అందులో నా ఫేస్ వీడియో ఉండదు. సో ఓన్లీ ఇది ఏమైతే ఉందో నా ఆర్డర్ అయితే ఏదైతే ఉందో అది ఓపెన్ చేసే వీడియో మాత్రమే ఉంటుంది. సో నేను ఫేస్ వీడియో చేయలేను, అంటే నా ఫేస్ కనిపించదు అందులో. సో మీరు ఏం చేస్తారంటే గైస్, నాకు కొంచెం సపోర్ట్ చేయండి, మొత్తం వీడియో చూడండి. సో ఏం ఆర్డర్ వచ్చిందో మీరే చూడండి. సో నేనైతే ఒక ఆర్డర్ పెట్టినా, సో అది సర్ప్రైజ్ లాస్ట్లో చూపిస్తాను. సో మీరు ఏం చేస్తారంటే ఓన్లీ లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయండి డార్లింగ్. సో జస్ట్ ఇప్పుడే వచ్చింది, సో ఇప్పుడే ఓపెన్ చేసేస్తాను. సో మీ ముందే ఇది ఓపెన్ చేసేస్తాను. సో ఫస్ట్ టైం ఆర్డర్ పెట్టిన, అంతకు మీషో అంటే Flipkartలో ఫస్ట్ ఆర్డర్ పెట్టిన, ఇదే ఫస్ట్ టైం ఆర్డర్ పెట్టడం. సో నా ఎక్కడ వచ్చిందో చూద్దాం. సో ఇంతకి ఇందులో ఏమొచ్చిందన్నది చూద్దాం. నేనైతే వేరే ఆర్డర్ పెట్టిన, సో చూద్దాం ఒకసారి ఏముందో ఇందులో. రెండిట్లలో పెట్టిన. సో మీషోలో ఆర్డర్ పెట్టిన, లేక మీషోలో ఆర్డర్ పెట్టిన అండ్ Flipkartలో గిట్ట ఆర్డర్ పెట్టిన. సో చూడండి అయితే చూద్దాం గైస్ ఇది ఒకసారి. సో మీ ముందు ఓపెన్ చేస్తున్నా. సో కొంచెం ఎక్సైటెడ్గా ఉంది నాకైతే. సో చూద్దాం గైస్ ఏముంటుంది అన్నది. నాకైతే కొంచెం ఎక్సైటెడ్గానే ఉంది ఏమొస్తుందో అని. ఓకే, ఇలా తీయాలా. సో గైస్ ఇది ఇలా వచ్చేటట్లేదు. సో ఒక్క నిమిషం గైస్ ఆగండి. సో నేను కత్తెర తెచ్చుకోవడం మర్చిపోయాను. సో నేను సీజర్ తీసుకురావడానికి అయితే వెళ్తున్నాను గైస్. సో సీజర్ గిట్ట తీసుకొచ్చాను గైస్. సో ఇలాంటిది అయితే ఫస్ట్ టైం నేను షాపింగ్ చేయడం. సో అంతకుముందే పిస్టల్ తీసుకున్నాను, మీ చిన్నపిల్లలు ఆడుకునే గన్ ఆర్డర్ పెట్టుకున్నాను అప్పుడు మీషోలో. సో ఇప్పుడు Flipkart అయితే ఇది first time. So final open చేసేసిన. సో ఇప్పుడు ఓపెన్ అయింది గైస్.
సో ఇప్పుడు ఓపెన్ అయింది గైస్. ఫింగర్ గట్టిగా పట్టుకుంది. సో ఇప్పుడు ఓపెన్ అయింది గైస్ నా సర్ప్రైజ్. సో వా, ఫైనలీ ఎస్ గైస్, ఫైనలీ తీసుకొని వచ్చేసింది మన Flipkart. So కొత్త మైక్ ఆర్డర్ పెట్టిన. సో ఈ సర్ప్రైజ్ అండ్ ఇది ఎలా ఉంటుందో ఇప్పుడు మీకు ఇది ప్యాకింగ్ ఇటు ఓపెన్ చేసి చూపించబోతున్నాను. సో చూడండి గైస్, 100 రూపీస్ ఇయర్ ఫోన్స్ గిట్ట ఇలాంటి కవర్ వస్తుంది. సో దీనికి కూడా వెరైటీగా పెట్టిన కవరు. సో చూద్దాం గైస్. వా, సూపర్ డార్లింగ్, సూపర్. సో ఒక్క నిమిషం డార్లింగ్స్. వా, పిన్ గిట్ట వచ్చింది చూడండి డార్లింగ్స్. సో ప్రతి ఒక్కటి ఓపెన్ చేసి చూపిస్తాను మీకు ఇప్పటికైతే. సో చూసారు కదా గైస్, పిన్ గిట్ వచ్చేసింది. సో దీనికి వైర్లెస్ మైక్ గిట్ వచ్చేసింది. సో మైక్ ఫైనల్లీ ఇప్పేసిన. సో మనకి ఇది ఎలా పెట్టాలో ఇది తెలియదు. సో ఇలా పెట్టాలి గైస్ వైర్కి అయితే. సారీ, ఇది ఎలా పెట్టాలో దీని కవర్ మీద చెప్తారు యాక్చువల్గా అయితే. నాకు కూడా తెలియదు ఇది ఎలా పెట్టాలన్నది. సో ఓకే, సరే, ఇలా కాదనుకుంటా. ఇలా పెట్టిన తర్వాత I think so sorry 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 darlings, నాకు ఇది ఫస్ట్ టైం షాపింగ్. సో ఇది నాకు అర్థం కావట్లేదు. సో ఇది ఇలా పెట్టాలనుకుంటా I think. Okay right, ఇప్పుడు సెట్ అయింది డార్లింగ్స్. సో ఇప్పుడు సెట్ అయింది డార్లింగ్స్. సో ఈ పిన్ అనేది మనకి ఇక్కడ పెట్టుకోవాలనుకుంటా.
సో ఇలా డార్లింగ్. సో I think ఇలా కూడా కాదనుకుంటా. సో దీన్ని ప్యాకేజీలో ఉంటుంది. సో చూద్దాం డార్లింగ్, ఒక్క నిమిషం. ప్యాకేజ్ మీద ఉంటుంది. డాటా కేబుల్, మొబైల్ ఛార్జర్, దీనికి మొబైల్ ఛార్జ్ గిట్ట ఉంటుందా? సో ఇది యాక్చువల్గా అయితే ఫోన్ పిన్ అనమాట. సో ఇదైతే ఫోన్ పిన్ అనమాట. సో ఇది వచ్చేసి మైక్. సో ఇది యాక్చువల్లీ ఫోన్కి కనెక్ట్ చేసుకొని మాట్లాడాలి. సో నా వాయిస్ ఎలాగో చిన్నగా వస్తుంది కాబట్టి సో దీంతోనే ట్రై చేస్తాను నెక్స్ట్ టైం నుంచి, ఓకేనా డార్లింగ్? సో వైర్లెస్ ఇది అంతా ఓకే, ఇంత హైట్ అయినా వస్తుంది. సో నెక్స్ట్ టైం నుంచి దీంతోనే ట్రై చేస్తాను, దీంతోనే వీడియోస్ చేస్తాను darling. So please darling support me and ఈ పిన్ అండ్ ఇది. సో నెక్స్ట్ టైం నుంచి నేను ఇదైతే ట్రై చేస్తాను ఇదైతే. సో మీకు ఏదో ఆర్డర్ చూపిద్దామని చూపించాను డార్లింగ్. సో మ్యాక్సిమం అయ్యో మళ్ళీ ఇంకెప్పుడన్నా వీడియో చేసినప్పుడు దీంతోనే వీడియో చేస్తాను డార్లింగ్. సో కొంచెం సౌండ్ గిట్ట ఎక్కువ వస్తుంది మనది. సో అప్పుడే మనది కొంచెం సౌండ్ గిట్ట ఎక్కువ వస్తుంది. So thank you darling.
Hello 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 darling. So finally mic open చేసిన. సో సౌండ్ ఎక్కువ వస్తుందో రాదో అనే డౌట్ ఒక్కటి ఉంది. సో ఒకసారి టెస్ట్ చేసి, అందుకే నేను టెస్ట్ చేస్తున్నా. సో ఎలా ఉంది గైస్, ఇలా మైక్తో అయితే బాగుందా బాగాలేదో మీరే నాకు కామెంట్స్లో 100% చెప్పండి డార్లింగ్. సో ఒకసారి చూస్తాను నేను గిట్ట వీడియో ఆఫ్ చేసి. So thank you darlings.